మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్ పరిధిలోని పదకొండు వార్డు పడాలపల్లిలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలను కౌన్సిలర్ బొంది అరుణ వెంకట్ గౌడ్లు నిర్వహించారు. పడాలపల్లి పరిధిలోని వివిధ సంఘాల వద్ద మువ్వన్నెల పతాకాన్ని ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించి గౌరవ వందనం చేశారు. మరియు గాంధీజీ, అంబేద్కర్ విగ్రహాలకు పూలమాల వేసి సత్కరించారు. వీధుల గుండా స్కూల్ చిన్నారులు జాతీయ గీతాన్ని ఆలపిస్తూ జై కిసాన్, జై జై కిసాన్ అని నినాదాలు చేస్తూ అలరించారు. ఈ కార్యక్రమంలో పదకొండో వార్డు నాయకులు వెంకట్ గౌడ్, మెట్టల ఆంజనేయులు యాదవ్, ఐలయ్య యాదవ్, గండి మల్లయ్య, లంబరాజు, కానుకుంట సుదర్శన్, మహేష్ తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.
तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, जाहे तव जय ताता। जनगण मंगल नायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
నీ ఫోన్.
ఇప్పటిదాకా ఫోన్ చేసి వినలేదేమో.